ఈరోజు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మన నేషనల్ సాంగ్ ఆఫ్ ఇండియా వందేమాతరం నూట యాభై జయంతి కార్యక్రమం ఈ రోజు ఇక్కడ కలెక్టరేట్ ప్రాంగణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నాతో పాటు ఏసీ రెవెన్యూ గారు, ఏసీ ఎల్బీ గారు, ఏసీయూటీ గారు, అందరూ కలెక్టరేట్ స్టాఫ్, తర్వాత పిల్లలు కూడా, కేజీబీవీ నుంచి ఉన్న పిల్లలు, వారి టీచర్స్ కూడా, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అందరి కూడా వందేమాతరం సంబంధించిన నూట యాభై ఇయర్స్, నూట యాభై ఏవైతే జయంతి ఉన్నాయో దానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.